అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈ సంవత్సరం మేము మిరపతోట వేయట్లేదు, ఓన్లీ మాగాడి మాత్రమే వేస్తున్నాము. అయితే ఈ వరి నాటు వేయడానికి వచ్చిన ముఠా వాళ్ళు రాంబాబు ముఠా. వీళ్ళు మా ఊరు పక్కన ఉప్పలపాడు, ఒక 3 కిలోమీటర్లో ఉంటుంది. అయితే మా ఊర్లో జనం దొరకనప్పుడు వీళ్ళని సహాయం అడుగుతాము. ఎప్పుడు ఫోన్ చేసినా పలానా పనుంది రాంబాబు అనగానే ముందు బెట్టు చేయకుండా సరే అన్నా అని చెప్పేసి ఒప్పుకుంటాడు. అయితే వీళ్ళు గతంలో మనకి మిరపనారు వేశారు, మిరపనాటు వేశారు, అలాగే కలుపులు తీశారు, కాయలు కోశారు, అలాగే కాయలు కూడా ఏరారు. గత 4 సంవత్సరాల నుంచి వీళ్ళతో మనకి మంచి స్నేహ సంబంధం ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా వరి నాటు వేస్తున్నారు. ప్రతి ఒక్కరిని పరిచయం చేయడం కష్టం కాబట్టి అందరినీ వీడియోలు చూపిస్తాను. పొద్దునుంచి వేస్తున్నారు, మధ్యలో బ్రేక్ తీసుకున్నారు ఫుడ్ కానీ, అలాగే ట్రాక్టర్ దొక్కడం కూడా లేట్ అయింది. దానివల్ల కొంచెం టైం వృధా అయిపోయింది. దగ్గర దగ్గర ఇప్పుడు 4 అవుతుంది టైము. పొద్దున 9 గంటలు 10 గంటల దగ్గర నుంచి మొదలుపెట్టారు. నాకు తెలిసి పొద్దుపోవచ్చు. ఎవరెవరైతే పనిచేసే వాళ్ళు ఉన్నారో వీళ్ళని మామూలుగా వీడియోలో చూపిస్తాను, పేర్లు అయితే తెలియదు. వీళ్ళు రాంబాబు ముఠాలోనే నారు పీకేవాళ్ళు మగవాళ్ళు. సహజంగా ఆడోళ్ళు కూడా పీకుతారు, కానీ ఈ ముఠాలో మగవాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు నారు పీకుతున్నారు. పీకే వాళ్ళు పీకుతున్నారు, కట్టలు మోసే వాళ్ళు మోసుకెళ్తున్నారు, చిమ్మే వాళ్ళు చిమ్ముతున్నారు. అయితే వెనకటికి ఇంతకుముందు నేను చిన్నప్పుడు నారు పీకడానికి పోయినప్పుడు దగ్గర దగ్గర 15 సంవత్సరాలు ఆ సమయంలో కొత్త వాళ్ళు నారు పీకడానికి వెళ్తే, పని చేయడానికి వెళ్తే బాగా చేసే వాళ్ళ మధ్యలో వేసుకొని వాళ్ళని ఆ పని నేర్పిస్తూ, ఆట పట్టిస్తూ, సామెతలు వేస్తూ బాగా నేర్పించేవాళ్ళు. అంతా కామెడీ కామెడీగా బాగుండేది. వీళ్ళైతే <laughs> వాళ్ళల్లో వాళ్ళే ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటైర్లు వేసుకుంటూ ఎండకి ఆ కింద వేడి నీళ్ళల్లో నారు బీగుతా వాళ్ళ మీద వాళ్ళే సెటైర్లు వేసుకుంటూ నవ్వుకుంటూ నారు బీగుతున్నారు.
వెనకటికి ఒక సామెత ఉంది కదా, చేసే చేతులు ఆగవని చెప్పేసి. చూడండి, మా నాన్న తగులుకొని పారలేకపోయినా కూడా చేతులతో లాగి పడేస్తున్నాడు ఊరక బురదని. అంటే జనం కొంచెం మందలమ్మటి ఎక్కువగా ఉందని చెప్పేసి ఇప్పుడే దాన్ని సరి చేయకపోతే రేపు మొక్కలు పెరిగేటప్పుడు నీళ్ళు అందక సరిగ్గా పైరు పెరగదు. అందుకని చెప్పేసి చేతులతోటి లాగి లోపలికి వేస్తున్నాడు ఆ మెరక తీసేసి. ఆగు, నిజమే, చేసే వాళ్ళ చేతులు ఖాళీగా ఉండవు, ఏదో ఒకటి చేస్తానే ఉంటుంటారు. వీళ్ళు చేసే ఈ విధానాన్ని ఏమంటారంటే పాయలు తీయటం అంటారు. వెనకటి రోజుల్లో అయితే ఈ పాయలు తీయటం నాట్లు నాటేసిన తర్వాత రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఒక ఇద్దరు మనుషులు సపరేట్గా వచ్చేసి తాళ్ళు కట్టేసి దాని కింద ఉన్న మొక్కల్ని తీసి పక్కన పెట్టుకుంటూ వెళ్తే దారిలాగా ఏర్పడుతుంది. వీటిని పాయలు అంటారు. కానీ ముఠా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పనిని వేరే వాళ్ళకి ఎవరికి పోనీయకుండా వీళ్ళలోనే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు ఎక్స్ట్రాగా ముందుగానే నాటుకుంటూ గుచ్చుకుంటూ వెళ్ళి పాయలు ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో మిగతా వాళ్ళు నాటేసుకుంటూ వెళ్తున్నారు. ఈ పాయలు వేయటం వల్ల ఏమైందంటే
ఈ చిక్కగా వాళ్ళు ఎనికి అవసరం ఎనికేసుకుంటారు దగ్గర.
ఈ పొలాల్లో మందు కొట్టుకోవడానికి, మందు చల్లుకోవడానికి, అలాగే కలుపు కుప్పలు వేసి వాటిని ఎత్తేసుకోవడానికి, నడవడానికి బాగుంటుంది, ఏర్పాటు చేస్తారు. అయితే వీళ్ళు చేసే ఈ విధానం వేరే వాళ్ళకి పోకుండా వీళ్ళు చేసుకోవడం అనేది మంచి విధానం, బాగుంది. మీరు ముసలి అయిన దాకా ఉంటుంది యూట్యూబ్లో. కానీ
పేరు రామని చెప్పాయా?
ఎవరు ఏమా రామమ్మ?
పొలంలో పనిచేసినంతసేపు పనిచేసి మధ్యాహ్నం అయ్యేటప్పటికి అన్నం తినే సమయం ఇది చాలా విలువైన సమయం అన్నమాట.
దుమ్ము పడదేం పడదు కానీ అమ్మ మన చేతి మంట.
ఎంతమంది అయితే అన్నం తీసుకొచ్చుకున్నారో అందరూ కూడా ఒకసారి కూర్చొని తినడం అనేది అదృష్టం. అలాగే ఎవరైనా అన్నం తెచ్చుకోకపోతే వాళ్ళని కేకేసి పెట్టడం కూడా ఇదో మంచి అలవాటు. ఇక్కడ ఈ సందర్భంలో అన్నం తినేటప్పుడు ఎన్నో రకాల కూరలు వస్తాయి అన్నమాట. ఇది ఒక విందు భోజనం లాంటిది, చాలా బాగుంటుంది.
ఓం నమః శివాయ.
చిన్నగా చిన్నగా అక్కడ దిగబడుతుంది. ఆ.
అటు నడవకపోతే ఏంది, పక్కన నడవచ్చుగా, ఇంకా అటు గుంత పడిద్ది అక్కడ.
నువ్వు కూడా ఎవరు?
మామూలుగా చీకటి పడుతుంది, నాటు అవ్వదేమో అనుకున్నాము.
నాది కాదు అమ్మాయి.
ఎలాగోకలా స్పీడ్ చేసి త్వరగా కాజేశారు. చివరిలో ఇదొక ప్రతి ఊర్లలో కూడా ఇది ఒక సాంప్రదాయం అయిపోయింది పల్లెటూర్లలో.
త్రివేణి నా క్యారేజీ తీసపోయారు.
ఏ పనైనా పొలంలో పని చేయగానే పని అయిపోయిన తర్వాత కూల్ డ్రింక్ పార్టీ అనమాట. ఇది ఒక సాంప్రదాయం అయిపోయింది, కొత్త సాంప్రదాయం, కూల్ డ్రింక్ సాంప్రదాయం.
రాండమ్మా రాండమ్మా తెచ్చుకొని.